Hello guys, after delivery eleventh day నాకు మా చిన్నోడికి పురిటి స్నానం అయితే అయింది. పురిటి స్నానం అయిన తర్వాత ఇక్కడ ముందుగా గణపతి పూజ అయితే చేస్తున్నాము. గణపతి పూజ అవగానే మేనమామ మేనల్లుడి ఫేస్ అయితే నూనెలో చూస్తాడు. ఇంకా డీటెయిల్గా మీరు ఈ వీడియో చూడాలనుకుంటే ఆల్రెడీ లాంగ్ వీడియో పోస్ట్ చేశాను, కింద లింక్ అయితే ఇచ్చేస్తాను. లింక్ ప్రెస్ చేస్తే డైరెక్ట్గా మీరు ఆ వీడియో చూడొచ్చు. గణపతి పూజ అయిపోయాక మేనమామ నూనెలో మేనల్లుడి ఫేస్ అయితే చూస్తున్నాడు. ఆ తర్వాత పూజ రూమ్లో దేవుడి దగ్గర అఖండ జ్యోతి అయితే వెలిగించాను. ఆ తర్వాత మైలు పోవడానికి ఇంటిని శుద్ధి చేయడానికి అయితే పూజ చేస్తున్నారు. ఆ తర్వాత సూర్య భగవానుడికి మనం నమస్కరించుకుంటాం. ఆ టైంలో ఏం చేస్తాం, ఏం చెప్తాం అనేది లాంగ్ వీడియోలో ఫుల్ డీటెయిల్గా ఉంది. లింక్ అయితే కింద డిస్క్రిప్షన్లో ఇచ్చేసాను, దాన్ని క్లిక్ చేస్తే డైరెక్ట్ వీడియోకి వెళ్ళిపోతారు, చూసేయండి. ఈలోపు ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి.